Hello hi friends, welcome back to my channel. ఈ మధ్య ఏమనుకుంటున్నారు అందరూ, డబ్బులు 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 ఉంటే సరిపోతుంది, ఏదైనా చేసేయచ్చు అనుకుంటారు. గుర్తుపెట్టుకోండి, డబ్బుల వల్ల ఏమి జీవితంలో సాధించలేము. మినిమం నాలెడ్జ్, లోక జ్ఞానం లేకపోతే నెలకి లక్షలు కాదు కదా కోట్లు సంపాదించినా నీకు రోగాలు పాలైపోతాయి. అవి ఎలా మోసం చేస్తేనే నీకు లక్షలు వస్తాయి. ఓకే, మనిషి బతికి ఎలా డబ్బులు సంపాదిస్తుంది పక్కపోతే, మినిమం నేను రీసెర్చ్ చేసిన దాన్ని బట్టి చూస్తే 99 కదా 100 నెంబర్స్కి 100 చెప్పి ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారో అర్థం కావట్లే. వాళ్ళు ఏదైతే ఏదో కుందేలకు మూడే కాళ్ళు అనుకుంటే మూడే కాళ్ళని చేస్తున్నారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మొత్తం సైకో కాళ్ళు ఉంటున్నారు. సైకోలే ఎదుటి ముందుగా సైకో అంటారు. బీ కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా. సిటీలో చాలామంది ఉంటారు, ఏమీ లేని వాళ్ళు ఉన్నట్టు బిల్డప్ ఇచ్చేసి రూపాయి చూడంగానే ఏదో కుక్కకి సింహాసనం ఎక్కి ఇచ్చేసి ఎలా ఉంటుంది అట్లా కోల కోల చేసేసి అందరినీ చంపేసి నాశనం చేస్తున్నారు. ఈ మధ్య ఏంటంటే నాకు అర్థం కాల ఒక సిచ్యువేషను, చెవుల్లో పిల్లలకి చెవుల్లో గూళ్ళు కూడా స్నానం చేసి తీయకూడదంట, హాస్పిటల్కి తీసుకెళ్ళాలంట రోజు. అది కర్మ ఏంటంటే హాస్పిటల్కి తీసుకెళ్తే 2000 2500. అది ఆ డాక్టర్ పిచ్చి డాక్టర్లు సైకో చెవులో వాటర్ పోయితే నీళ్ళు ఆయిల్ వేయకున్నారంట. మళ్ళీ ఇచ్చింది ఆమె ఆయిల్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చి ఆయిల్ ఇచ్చి డబ్బులు తీసుకుంది 500. ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ సిరంజి పెట్టి వేసింది. అది అంటుకోకుండా నా క్యాన్సర్ అంటువ్యాధి అనేది ఎయిడ్స్ అంటువ్యాధి అన్నట్టు పిల్లలు కూడా చెవు పట్టుకోకుండా తుపుకు తుపుకు నీళ్ళు కొట్టేదంతా అట్లే ఉంది. నాకనేది డాక్టర్లు పిచ్చోళ్ళు కాదు, ఇక్కడ తల్లిలు 35 ఏళ్ళు వస్తున్నాయి, ఒక్క ఆడదానికి వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన గాడిదలా లేకపోతే బర్రెలా చెవులు కూడా గూలు తీసుకోకూడదు. గూలి పిల్లలకి తీద్దాము, వాళ్ళ చెవులు మోసుకు అరుస్తుంటే నేను చచ్చిపోతా, నీకు తెలియదు, నువ్వు గుర్రువి, నువ్వు సైకోవి, హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే. రోజు వారానికి 2-3 సార్లు తీస్తారు ఆయిల్ వేసి చిన్నపిల్లలకి. ఇప్పుడు ప్రతి ఒక్కడు తీసుకెళ్ళి 3000 పెట్టి గూగుల్ తీయాలన్నా చెప్పేది అర్థమవుతుంది ఎంత మూర్ఖులు ఉన్నారు. చెవులు ఉంటే మళ్ళీ చెవులు గూగుల్ తీయడానికి 3000 పెట్టి అది ప్రతిరోజు తీసుకెళ్ళాలంటే ఎలా అవుతుంది, వీక్లీ తీసుకెళ్ళాలంటే ఎంత అవుతుంది? వీళ్ళు మెంటల్ వాళ్ళు అంటారా, సైకో వాళ్ళు అంటారా? ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ టార్చర్ భరించలేకపోతున్నారు. ఎంత ఇంగిత జ్ఞానం లేని లేడీస్ ఉన్నారు. వాళ్ళమ్మ వాళ్ళ ఆయన ఒక మనిషిలాగా పెంచారా? మినిమం లోక జ్ఞానం లేకుండా అసలు బాడీని కంట్రోల్లో ఉంచుకోవాలి. పండ్లతో మీద ఉండదు, మూత కడుక్కునేది ఉండదు, ఇంకోటి కడుక్కునేది ఉండదు. అంత దరిద్రంగా నేర్పించి పెంచిన వాళ్ళకి ఏం శిక్ష చేయాలో ఒకసారి కింద కామెంట్ చేయండి.